రామకోటి ప్రాంగణం నందు ఎంజేఎఫ్ లయన్ మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల వేమగిరి వారిచే ఉషా బాలకృష్ణారావు సహకారంతో ఆదివారం 144 మందికి ఉచిత నేత్ర పరీక్షలు నిర్వహించి 18 మందికి ఆపరేషన్గా నిర్ణయించి హాస్పిటల్కి తీసుకువెళ్లారు. 34 మందికి కళ్లజోళ్లు సబ్సిడీ ధరలకు పంపిణీ చేసిన ఈ కార్యక్రమానికి పరమ శ్రీనివాస్, బొలిశెట్టి సురేష్, పండ్రీనాథ్, చెన్న వెంకటరామయ్య, అల్లం సుబ్బారావు వచ్చిన వారికి సేవలందించారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడో ఆదివారం నిర్వహించబడుతుందని అందరూ వినియోగించుకోవాల్సిందిగా వారు కోరారు.
జై శ్రీరామ్.
ఈరోజు అనగా 17 10 మార్చి 2024 ఆదివారం రామకోటి ప్రాంగణంలో ప్రతి నెల మూడో ఆదివారం జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఉచిత నేత్ర వైద్య శిబిరం జరుగుతుంది. ఇది ఏలూరు Lions Club district chairman Manepalli Ramarao నా ఆధ్వర్యంలో ఉషా బాలకృష్ణ గారి ఆర్థిక సాయంతో నడుస్తుంది. ఇది సుమారుగా 15 సంవత్సరాలు చేస్తున్నాం. ఇప్పటికీ 9,000 మందిగా ఆపరేషన్ చేయించాం. పరమహంస యోగానంద నేత్ర వైద్యశాల 5 ఎకరాల్లో రాజమండ్రి దగ్గర వేమగిరిలో ఉంది. అది కూడా ఒక సేవా సంస్థ. వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఇప్పుడు 9,000 మందిగా చేశారంటే వారి సేవలు కూడా అత్యద్భుతంగా ఉన్నాయి కాబట్టి చేస్తున్నారు. ఒక్కళ్ళకు కూడా ఇంతవరకు కంప్లైంట్ అనేది లేదు. ప్రతి ఆదివారం మూడో ఆదివారం నెల, ప్రతి నెల మూడో ఆదివారం ఖచ్చితంగా జరుగుతుంది. ఈ అవకాశం అందరూ వినియోగించవలసిందిగా కోరుతూ ప్రతి నెల రెండో శనివారం ఆయుర్వేద క్యాంపు కూడా జరుగుతుంది. ఈ ఆయుర్వేదం కూడా గత 10-15 సంవత్సరాల నుంచి ఉన్న వ్యాధులు కూడా తగ్గించే పెద్ద మెడికల్ ఆఫీసరు ఆయన సహకారంతో చేస్తున్నాం. మందులు కూడా మేమే ఉచితంగా ఇస్తాం. అలాగే ఎవరైనా మరణిస్తే నాకు తెలియపరిస్తే ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ విజయవాడ వారు వచ్చి నల్లగుడ్డు మీద ఉన్న తెల్ల పొర మాత్రమే తీసుకుంటారు. అది ఇద్దరికి కానీ నలుగురికి కానీ అందులో ఉపయోగపడుతుంది. దీంట్లో కూడా అందరూ పాల్గొని మీరు మీ జన్మ ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై హింద్.